Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుడే నిరీక్షణ ఉంచిన వారికి సహాయం చేసే దేవుడుగా ఉన్నాడండి. మరి షడ్రకు, మెషకు, అబేద్నెగోలు యొక్క జీవితంలో వారిని అగ్నిగుండములో వేసి వారు నశించిపోతారని అందరూ చూస్తున్నారు. ఇంక అయిపోయింది వీళ్ళ యొక్క పరిస్థితి, వీరిక్కడితో వీరి కథ సమాప్తమైంది, వీరి పరిస్థితి అంతా ఇక్కడితో అయిపోయింది, ఇంకా నశించిపోతారు వీళ్ళని అందరూ ఎదురు చూశారండి. అటువంటి స్థితిలో షడ్రకు, మెషకు, అబేద్నెగోల్ని దేవుడు వారి యొక్క వెంట్రుక కూడా కాలిపోకుండా వారిని సురక్షితంగా ఆలస్యమైనా కూడా ఆయన అద్భుతం చేసేటువంటి దేవుడిని, వారిని విడి వారిని విడిపించినటువంటి దేవుడుగా ఉన్నాడండి. మరి దానియేలు యొక్క జీవితంలో దానియేలుని సింహపు బోన్లో వేసినా కూడా సింహాల యొక్క నోళ్ల నుంచి యేసయ్య విడిపించాడండి. ఒక్కటి కూడా దానియేలుని తాకలేదు, ఒక్కటి కూడా దానియేలుకి ఏ హాని కూడా, ఏ సింహం కూడా దానియేలుకి హాని చేయలేదండి. దేవుని యందు నిరీక్షణ కలిగినటువంటి వ్యక్తి దానియేలు. కాబట్టి దేవుడు ఆలస్యమైన కూడా ఆలస్యమైనా కూడా దానియేలు యొక్క జీవితంలో గొప్ప కార్యాన్ని దేవుడు చేశాడు. మరి నీ జీవితంలో ఏ విషయంలో నువ్వు చింతించుచున్నావు? ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావు? ఏ విషయంలో నువ్వు విచారంగా ఉదయకాలం కూర్చుని ఉన్నావు? నిద్ర లేవడంతోనే నాకు మళ్ళీ నాకు మెలకువ వచ్చిందా, అయ్యో ఈ జీవితంలో నేను ఉన్నానా, ఈ పరిస్థితుల్లో మళ్ళీ నేను వచ్చానా అని నువ్వు ఎంతగా విచారిస్తున్నావు? ఉదయకాలంలో దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. నిరీక్షణ లేని టైంలో దేవుని యందు నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే నిన్ను విడిపించేటువంటి దేవుడు, నిన్ను నడిపించేటువంటి దేవుడు, నిన్ను సంరక్షించేటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు ఆయన ఉన్నాడండి. కానీ దేవుని సన్నిధికి ఉదయకాలం నువ్వు వచ్చినట్లయితే దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మొరపెట్టగలవా? దేవుని నువ్వు అడగగలవా? దేవుని సన్నిధిలో ఒక తండ్రికి చెప్పినట్లు నువ్వు చెప్పినట్లయితే, ఆయన కొరకు నిరీక్షణ కలిగి నువ్వు ఉన్నావా? ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఉన్నట్లయితే షడ్రకు, మెషక్కు, అబేద్నెగోల్ని అగ్నిగుణం నుంచి విడిపించినటువంటి దేవుడు, దానియేలుని సింహపు బోన్ నుంచి విడిపించినటువంటి దేవుడు, మరి నిన్ను విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు దేవుని సన్నిధిలో అడిగినట్లయితే నిన్ను కూడా దేవుడు ప్రతి సమస్య నుంచి విడిపించి నీ జీవితంలో ఒక ఆశ్చర్యకార్యం చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడండి. దేవుడి కొద్ది మాటల నిమిత్తం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.